vantala dukanam. అరే మళ్ళీ చెప్పురా ఎల్లి, మనం చాలా రోజుల నుంచి ఘోరంగా తాగుతున్నామురా. ఏదైనా ఇలాగే తాగితే దగ్గి దగ్గి మనం చనిపోతాం తెలుసా? అవునరా మళ్ళీ నువ్వు చెప్పింది చాలా బాగా నిజమే, ఇలా దగ్గి దగ్గి చనిపోతాం. మరి ఇప్పుడు ఏం చేద్దామంటావురా మళ్ళీ చెప్పు, ఏం చేద్దామో? అరే ఎల్లి, నాకు ఒక ఐడియా వచ్చిందిరా. ఏంట్రా ఐడియా, చెప్పొచ్చు కదా నాకు కూడా. అరే మనం సిటీకి వెళ్ళి ఏదైనా ఒక బిజినెస్ చేద్దాంరా, ఏమంటావు నువ్వు? అవునవును నువ్వు చెప్పింది నిజమేరా, నాకు కూడా ఐడియా ఎప్పటి నుంచో ఉండేది. సరేరా వెళ్ళి ఈరోజు బస్సుకి ఎక్కుదాం. సరే సరేరా ఎక్కుదాం ఈరోజు బస్సుకి. సరే వెళ్దాం, బట్టలు చదువుకొని రాపోరా ఇంటికాడ. మొత్తానికి వెళ్ళి మళ్ళీ ఊర్లో బతకడం కష్టమని తెలిసి పట్టణానికి వెళ్దామని నిర్ణయించుకున్నారు. అరే మళ్ళీ మనం వెళ్ళిపోతున్నాం కదారా, ఒకసారి వెళ్ళే ముందు మన కోడికి కుక్కకు అన్నిటికీ బాయ్ బాయ్ చెప్దాం, ఏమంటావురా? అవును నువ్వు చెప్పింది కరెక్ట్రా, ఒకసారి కుక్కకు కోడికి బాయ్ బాయ్ చెప్దాం, అవి మనల్ని విడిచి చాలా కాలం ఉండాల్సి వస్తుంది. అరే మళ్ళీ మన టామీ చూర్రా ఎంత బాధపడుతుందో, దీన్ని మనం విడిచి చాలా రోజులు ఊరికి వెళ్ళిపోతున్నాం. టామీ నువ్వు అస్సలు బాధపడకు సరేనా? Wow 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 wow. సరేరా, అలాగే మన కోడికి కూడా బాయ్ చెప్దాం. ఏ కోడి ఇత్తులు బుక్కావా, ఇంకా అన్నం కావాలా నీకు? కొక్కో కొక్కో కొక్కో. సరే సరే మేము ఊరికి వెళ్ళిపోతున్నాం, నీకు ఏమైనా కావాల్సి ఉంటే ఆ పైన డబ్బాలో పెట్టాను, వెళ్ళి తిను సరేనా? కొక్కో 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 కో. అరే మళ్ళీ నువ్వు వెళ్తున్నావని తెలిసి కోడి కూడా బాధపడుతుందిరా. అవునరా. అరే అన్నీ ప్యాక్ చేసావా? మన బట్టలు వండుకోవడానికి తినే సామాన్లు అన్నీ చేసావా? అవునరా అన్నీ చేశాను. సరే మరి రా, కార్ ఎక్కు, ఫాస్ట్గా వెళ్ళిపోదాం మనం. మెల్లగా మెల్లగా బ్రో, మెల్లగా కొంచెం ముందుకు పోనిచ్చి రివర్స్ తీయి సరేనా? సరే సరేరా అట్లనే చేస్తలేను అన్నట్టే, ముందు కొని లెఫ్ట్ కొని. సరే సరే లెఫ్ట్కి పోనిస్తున్నా. ఇప్పుడు రివర్స్ తీరా. ఓ చెట్టు చెట్టు. అరే సైడ్ చెప్పురా, నాకు కనబడతలేదు, ముందు అద్దం లేదు. సరే సరే ఓ గుద్దుతున్నా రే. అట్నే అట్నే రివర్స్ పోని. ఓకే. ఇంకా ఇంకా కట్ చేయి కట్ చేయి కట్ చేయి పోనీ. అరే ఫాస్ట్గా పోనీరా, ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళు, చాలా బాగుంటుంది. వావ్ స్పీడ్ సూపర్గా ఉంది. జరగండి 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 జరగండి. అమ్మో అమ్మా దీనికి గుద్దితే ఏం లేదు. యా గ్రీన్ సిగ్నల్ పడ్డది, వెళ్ళిపో ఫాస్ట్గా.
అరే ఇక్కడ ఆపురా, మనం దిగుదాం. సరే సరే రా దిగు, నాకు కూడా చాలా ఆకలేస్తుంది మామ. అవునరా నువ్వు అన్నది నిజమే, ఆకలేస్తుంది, రెస్టారెంట్కు పోతే అయిపోవు. సరేదా రెస్టారెంట్కి వెళ్ళిపోదాం. హలో బుజ్జి, ఇక్కడ రెస్టారెంట్ ఎక్కడుందో చెప్పావా?
రెస్టారెంట్ కొంచెం దూరంలో ఉంది, చక్కగా నడుచుకుంటూ ఓర్రి, అదే కనబడుతుంది.
అరే రెస్టారెంట్ కొంచెం దూరంలో ఉందంటారా, నడుచుకుంటారా నాతోని, అదే కనబడతాయట. సరే సరే అన్న వస్తున్నా. రేయ్ అక్కడ చూర్రా ఎంతమంది అన్నం తింటున్నారో, అందరూ బాగా తింటున్నారు, మనం కూడా వెళ్ళి తిందాం పదా. అవునరా నువ్వు అన్నది కరెక్ట్, వెళ్ళి తిందాం. అరే చాలా పెద్ద లైన్ ఉందిరా అక్కడ, మనం తినాలంటే చాలా టైం వెయిట్ చేయాలి. అవునరా నువ్వు చెప్పింది నిజమే, పెద్ద లైన్ ఉంది, ఎలా తింటామో ఏమో. ఆంటీ నేను అందరికంటే ఫాస్ట్గా వచ్చాను, మీరు నాకు తప్ప అందరికీ కర్రీ వేస్తున్నారు. ఎందుకమ్మా అంత తొందరపడతావు నువ్వు? ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి, అంతవరకు తిను. మా వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేయడానికి వెళ్ళారు. ఇక్కడ రైస్ ఉంది, ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి, నీకు కావాలంటే ఈ కూల్ డ్రింక్ కూడా తాగు. ఆంటీ అదేం లేదా ఆంటీ, నాకు చాలా ఆకలేస్తుంది, ప్లీజ్ నువ్వు కొంచెం ఏదైనా ఉంటే వేయొచ్చు కదా, మటన్ చికెన్ ఇంకా లెగ్ పీస్లు. అమ్మా లేవమ్మా, ఇందులో ఉన్న ఏంటి? వావ్ ఇందులో సూప్ ఉంది కదా, పిజ్జా సూప్, ఇది నాకు ఇస్తే తింటాను ఆంటీ, ప్లీజ్ ఆంటీ ఇవ్వండి. ఉష్ నీకు పిజ్జా సూప్ అంటే చాలా ఇష్టమా అమ్మ? అయితే వెళ్ళి తిను. చాలా లైన్ ఉంది, ఏమనుకోకండి, మా వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేయడానికి వెళ్ళారు, కొంచెం టైం పట్టుద్ది. సరే సరే ఆంటీ నేను వెళ్ళి తింటాను. అరే ఇక్కడ చాలా పెద్ద లైన్ ఉందిరా, ఇక్కడ గనక మనం బిజినెస్ పెట్టామంటే చాలా బాగా నడుస్తుందిరా. అవునురా నువ్వు చెప్పింది కూడా నిజమే, ఇలాంటి ఫుడ్ బిజినెస్ పెట్టామంటే చాలా బాగా నడుస్తుంది, మనం ఫాస్ట్గా ధనవంతులం అయిపోవచ్చు. సరేరా రేపే మనం ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేద్దాము. అరే ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయడం తర్వాత రా, ముందు మనము ఆకలి అవుతుంది అన్నం తిందాం. అవునరా నువ్వు చెప్పింది కూడా నిజమే, ఆకలి అవుతుంది అన్నం తిందాం. వావ్ ఏముందిరా కూర చాలా బాగుంది, అలాగే ఈ కూల్ డ్రింక్ కూడా.
ఓ వావ్ సూపర్ ఉంది మామ ఈ కూల్ డ్రింక్.
నువ్వు ఒక్కనివే తీసుకున్నావు, నాకు కూల్ డ్రింక్ దొరకలేదు, కొంచెం ఇవ్వచ్చు కదరా.
సూపర్ మామ, ఈ కూల్ డ్రింక్ చాలా బాగుంది, నాకు నచ్చింది తెలుసా.
అరే మామ చీకటి అయింది కదరా, మనం ఎక్కడ పండుకుందాం, మనం రూమ్ లేదు కదరా మనకు. అరే మామ నువ్వు అలా ఎందుకు ఫీల్ అవుతావురా, మన కారులోనే పడుకుందాం ఈరోజు, పొద్దుగా లేచి బిజినెస్ పెడదాం. హాహాహా. సరే రారా కారులో పడుకుందాం, నువ్వు అన్నది నిజమే, కానీ మన కార్ ఎక్కడ పెట్టామో నాకు మాత్రం గుర్తుకు లేదు నాన్న. హాహాహా.
వావ్, మన కారు ఇక్కడే దగ్గరలోనే ఉందిరా. రా రా ఫాస్ట్గా రారా, నాకు చాలా నిద్రొస్తుంది. <laughs> సార్ ఇక్కడ కార్ పెట్టొద్దు, పోలీసులు వచ్చి పట్టుకొని పోతారు, పక్కన పెట్టండి. అరే కార్ పెడితే పోలీసులు పట్టుకొని పోతారంట. అవును మామా, సరే మనం వేరే దగ్గర పెడదాంలే కారు. అరే సైడ్ చెప్పురా మామా నాకు, నేను సైడ్కి పెడతా కార్ని. సరే సరే ముందుకు పోనీ, అలాగే పోనీ పోనీ, వెనక్కి పోనీ, లెఫ్ట్కి కట్ చేసుకో, వెనక మనుషులు ఉన్నారు, తాకితే యాక్సిడెంట్ కేసు పెడతారు. సరేరా రైట్ సైడ్ పోనిచ్చి అక్కడ లెఫ్ట్ సైడ్లో పార్క్ చేయి, ఇక్కడే పడుకుందాం మనం ఈరోజు. అమ్మా జరగండి అమ్మా, జరగ జరగ జరగమ్మా, ఏంటి అలా చూస్తున్నావు, జరగమ్మా. ఇక్కడ పెట్టు మామ, పడుకుందాం ఈరా. అరే మామా ఇది కరెక్ట్ కాదురా, నువ్వు మాత్రమే పడుకున్నావు, నీ కూడా పడుకుంటారా, నాకు చాలా నిద్ర వస్తుంది. అరే అదేం కాదు, నువ్వు పడుకున్నావనుకో మన కార్ని ఎవడైనా ఎత్తుకొని పోతాడు, నేను కోసేపు పడుకుంటా, నువ్వు తర్వాత పడుకుందులే. అరే మామా సరేరా. మామా మనం మొత్తానికైతే ఇవన్నీ సెట్ చేసాం, కానీ ఎవరు రావడం లేదేంట్రా, ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి, ఖరాబ్ అవుతాయి రా ఎవ్వరు రాకపోతే. ఎలా చేద్దామో ఏమో నాకు అర్థం కావడం లేదు. బాధపడకు మామా, ఏదో ఒక రోజు మనం మొత్తానికైతే సక్సెస్ అవుతాం. ఫుడ్ బిజినెస్ చాలా బాగుంటుంది. ఒకసారి నేను బయటికి పోయి ఎవరైనా వస్తారో రమ్మంటా. సరే మామ రమ్మను, లేదంటే ఇవన్నీ వేస్ట్ అవుతాయి, ఖరాబ్ అవుతాయి ఫుడ్ కదరా. అవునరా నువ్వు చెప్పింది నిజమే. ఎవరైనా వస్తారో లేదో, ఫస్ట్ టైం ఫుడ్ బిజినెస్ పెట్టాము, రేపటి నుంచి సక్సెస్ అవుతుందని అనుకుంటున్నా. Excuse me boss. అరే ఏంటి ఈయన సప్పుడు చేయడు? హాయ్ మేడం, హాయ్, చెప్పండి ఏం కావాలి మీకు? మేడం మేము ఫుడ్ బిజినెస్ పెట్టాము పక్కనే, మీరు కావాలంటే వచ్చి తినొచ్చు కదా ప్లీజ్. నాకు ఆకలిగా లేదు మేడం, మీకోసం మేము ఫ్రీగా ఇస్తాము, వచ్చి కొంచెం తినండి ప్లీజ్. సరే సరే ఫ్రీ అయితే వస్తాను. వావ్ ఫ్రీ అంట, జాలీ జాలీ, వచ్చి తింటాను. హాహాహా. ఏమేం ఐటమ్స్ చేశారు? Wow fruits, mutton soup, chicken soup, చాలా చాలా చేశారు మీరు. కానీ మీరు పబ్లిసిటీ ఎలా చేయాలో మీకు అర్థం కావడం లేదు. అవును మేడం మీరు అన్నది నిజమే. పబ్లిసిటీ ఎలా చేయాలంటే ముందు ఇక్కడ ఒక డీజే పెట్టండి, అందరూ వచ్చి తింటారు సౌండ్కి. వావ్ డీజే, అవును డీజే పెడదాం.
ఇప్పుడు డీజే పెట్టారు కదా మీరు, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలలో చూడండి ఎంతమంది వస్తారో. వావ్ అంటారు మీరు చూసి. వావ్, ఫ్రీగా వస్తున్నారు. వావ్, ఫుడ్ మాత్రం చాలా టేస్టీగా ఉంది మీ దగ్గర తెలుసా. నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇలాంటి ఫుడ్ నేను ఎప్పుడూ తినలేదు. అరే షించాన్, ఫుడ్ చాలా టేస్టీగా ఉందంటారా, కొంచెం తిందామా? మ్మ్, తిందాము. హిహి. మాకేయండి మాకేయండి, చాలా నచ్చిన ఫుడ్ మాకు ఇవ్వండి. కొన్ని డోరా కేక్స్ ఉంటే ఇవ్వండి, అవి చాలా బాగుంటాయి. అరే Doreamon గా ఎప్పటికీ డోరా కేక్స్ తిన్నారా నీకు? వేరే ఆలోచన లేదా నీకు? అరే నాకు డోరా కేక్స్ ఇష్టం రా. వావ్ మేడం, మీరు చెప్పింది చాలా నిజం. మీరు చెప్పినట్టు డీజే పెట్టగానే చాలా వచ్చాయి. వావ్. అరే డోరా కేక్స్ రా ఇవి, డోరా కేక్స్ రే, నాకు అందట్లేదురా ఇవి, నాకు అందట్లేవు. అమ్మో ఎట్లా ఎగరాలి? అమ్మో హాయ్ డోరా కేక్స్. వావ్. అరే ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయిరా. అరే మామా, ఇక్కడ ఫుడ్ మాత్రం చాలా నచ్చిందిరా నాకు, సూపర్ ఉంది. అనయ్య ఫుడ్ సూపర్ అన్నయ్య, ఇక్కడ చాలా నచ్చింది నాకు. నేను రోజు ఇక్కడికి వచ్చి తింటాను. బాబు ఈ షాప్ మాది కాదు, అక్కడ ఉన్నాడు చూడు ఆయంది. సరే నేను వెళ్ళిపోతున్నాను, బాయ్. అన్నయ్య నేను ఇక్కడే తింటానన్నయ్య రోజు, కానీ ఈరోజు ఒక డోరా కేక్ ఫ్రీ ఇయ్యరా? సరే బాబు ఇస్తా, తీసుకోండి. అన్నయ్య మీ కార్ వాడుకోవచ్చా, మనం ఫ్రెండ్స్ కదా. ఏంటి కారా? వద్దు వద్దు. అరే ఏం పర్లేదు అన్నయ్య, ఎక్కేస్తా కార్లో. ఒరే షించాన్ రారా. సరే సరే వస్తున్నా, ఉండొచ్చు కదా నువ్వు. ఎక్కేస్తున్నా. అరే అన్నయ్య రేపు వచ్చేటప్పుడు సామాన్లు ఫ్రీగా తీసుకొని వస్తాను. Bye bye. జరగండి జరగండి, నాకే నడపనికి రాదు కార్ అసలు. ఓ నో.